ఇంట్లో కారం చేసుకున్నప్పుడు అలాగే పచ్చళ్ళు పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా జాడీలు అయితే అవసరమండి. ఎందుకంటే సంవత్సరం పాటు నిల్వ ఉండడానికి మనకి ఖచ్చితంగా జాడీలు అయితే అవసరం. ఎందుకంటే కారము చెడిపోదు, అలాగే పచ్చడి చెడిపోదు అన్నమాట. అయితే ఈరోజు వీడియో ఏంటంటే సంవత్సరానికి సరిపడగా కారం ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిరపకాయలు కొనుక్కుని వాటిని దగ్గరగా 2-3 రోజులు ఎండలో ఆరబెట్టుకుంటాము. అలాగే వాటిలో కలిపే ఇంగ్రీడియంట్స్ కూడా మనం వాటిని జాగ్రత్తగా నీట్ చేసుకుని అలా అట్టు పెట్టుకుంటాము. అయితే ముందుగా పసుపు కొమ్మలు కూడా కొట్టి వాటిని కూడా ఎండలో ఆరబెట్టాలి. తర్వాత చూస్తున్నారు కదా, కారం ఆడించే రోజైతే ఇలా మిరపకాయల్ని కొంచెం కట్టెల పొయ్యి మీద సెగ చూపుతారండి. ఎందుకంటే కారం పాడవదు, అలాగే రుచిగా కూడా ఉంటుంది. ఇలా మిరపకాయలన్నీ కూడా వేయించేసుకున్నాక ఇలా ధనియాలు, జీలకర్ర, ఉప్పు ఈ వీటిని కూడా పొయ్యి మీద వేయించుకోవాలి. వీటిలో చెమ్మ ఏదైనా ఉన్నా మనకి చక్కగా డ్రై అయిపోతుంది అన్నమాట. ఉప్పు కూడా చాలాసేపు పొయ్యి మీద ఉంచుకోవాలి. ఉప్పులో ఉండే నీరు శాతం అనేది తగ్గుతుందని ఇలా కట్టెల పొయ్యి మీద ఇలా వేపాలి. ఇక మిరపకాయలన్నీ కూడా సాయంత్రం వరకు ఇలా డాబా పైన ఎండబెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నానండి, సమ్మర్ కదా, ఈ మామిడి చెట్టు కూడా ఎప్పుడు కూడా చాలా బాగా కాస్తుంది. అన్నయ్య వాళ్ళది ఇది చాలా గుత్తుకాపు అయితే కాస్తుందండి. చాలా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా డాబా పైన పెట్టేసాము. ఉప్పు అయితే ఒక అరగంట సేపు అయినా ఇలా కట్టెల పొయ్యి మీద ఉంటే వాటిలో ఉన్న నీరు శాతం అంతా తగ్గిపోతుంది. ఇది మా ఇంటి దగ్గర ఉండే మామిడి చెట్టు. దీన్ని ఎప్పుడు కూడా కాయలు చాలా ఎక్కువగా కాస్తాయండి. బయట కాపు లేదు, లోపలే ఎక్కువగా ఉన్నాయి. ఇది సెకండ్ కాపు అన్నమాట, అంటే లేత కాపు అంటారు కదా, అందుకు పిందెలు మీకు కనిపిస్తున్నాయి. లోపలైతే మాత్రం చాలా కాయలు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చాలా కాయలు కాస్తుందండి. ఎప్పుడు కూడా దీన్ని మేము పచ్చడి పట్టుకుంటాము. అలాగే ఆమ్చూర్ పౌడర్కి కూడా ముక్కలు ఎండబెట్టుకుంటాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది మా ఇంటి దగ్గర ఉన్న కింద వ్యూ అన్నమాట. చెట్టు కింద అయితే మాత్రం చాలా కాయలు ఉంటాయి. ఇంకా సాయంత్రం అయిపోయాక మొత్తం మిరపకాయలు ఇవన్నీ మిల్లుకి పట్టించేసి తీసుకువెళ్ళి కారం పట్టించేసి తీసుకొచ్చాము. తీసుకొచ్చి కారము ఎప్పుడు కూడా మిల్లు నుండి తెచ్చినప్పుడు వెంటనే మనం ఇలా జల్లించుకోకూడదండి. ఎందుకంటే మిల్లు హీట్కి కారం అనేది నలుపు వస్తుందని వెంటనే దాన్ని తిరగబోసేసి 2 రోజులు ఆరపెడతాము. మూడో రోజున ఇలా జల్లించుకొని మనం వెల్లుల్లిపాయలు వేసుకుని కలుపుకుంటాం అన్నమాట. అమ్మ అక్కడ కారం జల్లిస్తుంది, ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు అయితే దంచుతున్నాను. ఇలా కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కారంలో వేసుకుని కలుపుకోవాలి. దీని స్మెల్ అంతా కూడా కారం పట్టి చాలా బాగుంటుందండి. ఒక్కొక్కరు ఒట్టి మిరపకాయలు పట్టిస్తారు. మా సైడ్ అయితే ఇలా మొత్తం ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని కారం పట్టించుకుంటాము. ఇలా మిల్లు దగ్గర నుంచి తెచ్చిన కారం కంపల్సరీగా జల్లించుకోవాలి. ఎందుకంటే ఇనుప రజనలు ఏమైనా ఉన్నా మనకి బయటకు వచ్చేస్తాయి. అదేవిధంగా మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మిరపకాయలు మనకి మొరిమ అనేది వస్తుంది. ఆ మొరియాన్ని కూడా పట్టించుకుంటే దగ్గరగా మనకి 1 కేజీ వరకు కారం అయితే వస్తుందండి. ఇంకా దంచుకున్న వెల్లుల్లిపాయలన్నీ కూడా ఇలా కారంలో కలిపేసుకుని జాడీల్లో మనం పోసుకోవాలన్నమాట.
జాడీలోనే ఎందుకు చేస్తారంటే జాడీలో పట్టిన పచ్చడి కానీ కారం కానీ అస్సలు పాడవదండి, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడు అందరూ కూడా ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకుంటున్నారు, ఎవరి కన్వీనియంట్ వాళ్ళది. మేమైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఇలా కారము పచ్చడి జాడీల్లోనే మేము అట్టు పెట్టుకుంటాం అన్నమాట. మొత్తం ఇలా జాడీలు నింపుకొని వాటిపైన మనం క్లాత్ వేసుకుని గట్టిగా కట్టుకోవాలి. ఎటువంటి గాలి వెళ్లకుండా బూజు లాంటిది ఏమీ పట్టకుండా ఉండడం కోసం మనం క్లాత్ వేసుకుని జాడీలు అయితే ఇలా కట్టుకుని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాము. మా ప్రాసెస్ ఇదండి. మీ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్.